హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏం చేస్తున్నామంటే నేను, మా అమ్మ, మా అక్క అండి ఐస్ క్రీమ్ అయితే తీసు తింటున్నాము. మా తమ్ముడు అయితే తీసుకొచ్చారండి. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. ఎస్టర్డే వచ్చేసి అంటే నిన్న మామూలుగా ఉంటుంది కదండి, వెన్నెల అయితే తీసుకొచ్చాడు. ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఆ తర్వాత వచ్చేసి ఇంకేంటంటే ఈవినింగ్ టైంలో మాకు ఇక్కడ కొత్తగా రిలయన్స్ మార్ట్ అయితే పెట్టారండి. పెట్టి కూడా చాలా రోజులు అవుతుందిలే, మేమైతే ఇదే రావడము. ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అంతా కూడా లోపలైతే చూపిస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుందనమాట. ఇంకా ఒంగోలు అయితే నాకు చాలా ఇష్టం అండి డీమార్ట్. ఇక్కడ కంటే కూడా ఒంగోలులోనే బాగుంది నాకు తెలిసి. చాలాసార్లు అయితే వెళ్ళాము మేము. రాగానే <laughs> కరెంటు పోయిందండి, ఇంకా చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత ఒక అంటే వాళ్ళు జనరేటర్ ఏదో ఆన్ చేశారులేండి, తర్వాత ఇంక వెంటనే కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా బిల్లు వచ్చేసి టూ థౌజండ్ అయితే అయిందండి బిల్లు. పర్లేదు, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కాబట్టి కొంచెం జనాల్ని రాబట్టుకోవడానికి కూడా ఉంటుంది కదా వీలు. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మేము ఇంకా జ్యూస్లు ఇంకా ఇంట్లో కొన్ని కావాల్సినవి అవైతే తీసుకున్నామండి. ఇంకా మా అమ్మ ముందు వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను. ఇంకా జీడిపప్పు, బాదం పప్పులు అయితే బెస్ట్ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే చూసేయండి. ఆ తర్వాత ఇంకా ఏమేమి తీసుకున్నామంటే బిర్యానీ మసాలా కొన్ని అయితే తీసుకున్నామండి. అవైతే బెస్ట్ ప్రైస్లోనే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మామూలుగా థమ్స్అప్లు అవి ఉంటాయి కదండి, ఆ జ్యూస్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా సరుఫు, సోపులు అలాంటివి అయితే తీసుకున్నామండి. సో అంటే బట్టల సోపులు అయితే తీసుకోలేదులేండి, ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళు కూడా వాషింగ్ మిషనే వాడతారు కాబట్టి ఇంకా బట్టల సోపులతో పని లేదు. సర్ఫ్ అయితే తీసుకున్నాము, కంఫర్ట్, ఇంకా అలాంటి చిన్న చిన్న వస్తువులేండి, ఎక్కువ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి హాఫ్ కేజీ అయితే శనగపిండి అయితే తీసుకున్నామండి. అంటే ఎలా ఉంటుంది అనేది మాత్రమే, క్వాలిటీ బాగుంది అంటే తీసుకుంటుంది అనమాట నెక్స్ట్ టైం వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసి బజ్జీ మిరపకాయలు కూడా తీసుకున్నామండి. అవైతే పర్లేదు, పదహారు రూపాయలే చెప్పారు, బెస్ట్ అనే అనిపించింది. ఇంకా తర్వాత థమ్సప్లు, ఇంకా మాజా అలాంటివి కూడా తీసుకున్నామా. ఇక్కడ వచ్చేసి ఇంక మా అమ్మ అయితే కనిపించట్లేదు, అందుకని మొత్తం ఎతుకులాడేస్తున్నాం అనమాట నేను మా అక్క, ఎక్కడుందా ఎక్కడుందా అని చెప్పేసి. కొంచెం ముందు పోగానే ఫస్ట్లోనే ఉంది, మేమంతా వెనక చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు అండి ఇవి, బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అవి కూడా ఉన్నాయి మనకు అవైలబుల్గా ఉన్నాయి. అయితే అంటే క్వాలిటీ అంత చెక్ చేయలేదు కానీ మేము జస్ట్ నార్మల్గా తీసామంతే, ఫుల్గా వీడియో కూడా తీయలేదనమాట, ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఇవి కూడా పిల్లో కవర్సే అంట. అవి వచ్చేసి మేము లెగ్గిన్స్ ఏమనుకున్నాం ఫస్ట్, కానీ చూడడానికి అలానే ఉన్నాయి.
ఇంకా ఇదంతా కూడా చూస్తున్నారు కదా, నాకు తెలిసి పొదిలి తగ్గట్టే ఉందండి, బెస్ట్ అనే అనిపించింది నాకు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ బాండి అయితే చూస్తున్నాము, బాగుంటే తీసుకుంటాను అనింది అక్క. క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుందండి, బెస్ట్ అనే అనిపించింది. కానీ ప్రైస్ ఎంత అనేది నేను అడగలేదు మేము, ఇంకెందుకులే ఇంకా అక్క కూడా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు, అందుకని చెప్పేసి తీసుకోలేదనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇంకా సెకండ్ టైం వెళ్ళినప్పుడు తీసుకుంటాలే అని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ చూ చూస్తున్నాను అనమాట. ఇంక ఒకసారి మొత్తం చూద్దామని చెప్పేసి నేను మా అక్క తీసుకున్నాం వీడియో. చూస్తున్నారు కదా, మాకైతే కొనేదానికంటే కూడా చూడడం అయితే చాలా ఇష్టం అండి. మీరు మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. చాలా ఇష్టం అనమాట, కొనబుద్ధి కాదు మామూలుగా అయితే, నిజంగా చెప్తున్నాము. కొనాలని అసలు ఇంట్రెస్ట్ అయితే ఉండదు. జస్ట్ చూడడం అంటే మాత్రం పిచ్చి అనమాట, అంత ఇష్టంగా చూసి వస్తాము. కొనేది మాత్రం ఒకటి రెండు వస్తువులే కొంటాము, అంతకుమించి ఎక్కువ ఏం కొనము. కాకపోతే చూడడం మాత్రం మొత్తం షాపింగ్ అంటే షాప్ అంతా కూడా తిరిగేస్తాం అనమాట, ఏదో కొనేటట్టుగా. అక్కడికి పోతే ఏమి ఉండదు అనమాట. చూస్తున్నారు కదా, నాకైతే అలా ఇష్టమండి. మేమందరము అంతే, ఒక్కళ్ళనే కాదు, నేను మా అక్క మా అమ్మ అంతే. నచ్చితేనే తీసుకుంటాము, ఏదో తీసుకున్నామంటే తీసుకున్నామని కాకుండా చాలా వరకు చాలా తక్కువ రేర్ అనమాట షాపింగ్లు అంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you so much అండి.
ఇది అట్టాడు తిడుతుంది. ఇంకా లేవు పెద్ద ఏది చిన్నక్క నా
మరి తీసుకురా మళ్ళీ, అవి చిన్నది అయితే ఏమైంది?
చూడు చేసుకో చిన్నదైతే.
సెల్లేది, నా సెల్లు
చేలు చేలు బాగుంటుంది.
నా చిన్న కుక్కలు ఉన్నప్పుడు
ఎందుకు ఇద్దరికైనా సరిపోతుంది.
అవును. నాకు ఎదురు క్యూట్ డబ్బాలు నలభై తొమ్మిది అంట, పాట యాభై.
నాకు బిల్లు ఏడే కట్టిపోదాం ఊరుకున్నానికి. అబ్బాయి చూడ గంటలు చూడక ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో, గంటలు చూడు
అవును, కింద పడిపోయింది చిన్న పోతే
పోతే ఎంత అయ్యి
కొండ నూట పది రూపాయల బజార్లో ఉంటాయి పా.
నేను తీసుకోను, మనం చూస్తామంటే అదొక ఆనందం.
చూస్తున్నా పోయమ్మా, పెద్ద ఏం లేవుగా.
అంట్లు కడిగే పీస్ ఎత్తుకోమ్మా అబ్బా, తోముకుంటుంది కానీ అంట్లు కడిగే పీసు.
అంతేలే, రూపాయి రూపాయి లాభం.